Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీరామచంద్రమా ఆయి కాళికమాతకు దండం మాలి, కాళికమాతకు దండం మాలి, కంటిక మాతకు దండమా, కాళికమాతకు
కాళిక మాతకు దండం బాయి, కంచిక మాతకు దండమా.
దేవరా. బొంబాయిలో నా ఉన్నది బొగ్గులవ్వకే దండామా,
బొంబాయిలోనే ఉన్నది బొబ్బిలవ్వకే దండమా,
ఏయ్ బొంబాయిలో నా ఉన్నది బొగ్గులవ్వకే దండామా.
బొబ్బిలవ్వకే దండమా, బొంబాయిలోనే ఉన్నది బొబ్బిలవ్వకే దండమా.
ఆ కాళిక మాతకు దండాము, కంటిక మాతకు దండామా
కాళిక మాతకు దండం బాయి, కంచిక మాతకు దండమా.
దేవరా.
బాయి కంచిక మాతకు దండమా.
అరే పూసాయిలా ఉన్నది ఎల్లమ్మ తల్లికే దండామా,
అరరే పూసాయిలో ఉన్నది ఎల్లవ్వ తల్లికే దండమా.
కే దండామా.
ఆ మల్లపురములా ఉన్నది మా సానిదేవికే దండామా,
మల్లాపురములో ఉన్నది మా సాని దేవికే దండామా.
ఆ దిమ్మె లోపల ఉన్నది దమ్మవ్వ దేవికే దండామా,
గిమ్మలో బట ఉన్నది దమ్మవ్వ దేవికే దండామా.
ఆ పొచ్చలలోన ఉన్నది పోసాని దేవికే దండామా,
ఆ పొచ్చరలో నా ఉన్నది పోసాన దేవికే దండామా.
ఆ కాళిక మాతకు దండాము, కంటిక మాతకు దండామా.
కాళిక మాతకు దండం బాల కంటిక మాతకు దండామా.
తరికడ జమ్ము తరిత ముత్యపురెడ్డి కథ 6 భాగాల కథ, 4వ వారం ప్రారంభం.
అవును
ఈ కథ చెప్పేవారు ఊట్నూరు మంత్రి గంగారాం, టేకుల సుదర్శన్, ఇన్నాల సురేషు, టేకుల ఒక శ్రీనివాసు.
అవును.
తాన తందర తాన తందర తాను దేవ దేవా,
తానే తందన తాన తందన తాన దేవ దేవా.
ఓ తాన తందర తాన తందర తాన దేవ దేవా.
తానే తందన తాన తందన తాన దేవ దేవా.
ఆ పిల్లడు ఒక ముత్యపు రెడ్డి ఒక్కడ ఒక నాయన గుర్రం వేసుకున్నాడు.
ఆహా ఆహా
గుర్రం వేసుకొని ఒక నాయన అక్కడ పోతా ఉంటే అడవి జంగల్తో పట్టిడు.
ఆహా ఆహా.
కారండి అడవిలాకెళ్ళి అతన్నారా అతన్నారా కారండి అడవిలాకెళ్ళి
తందన తందన
ఎల్లేరా ముత్యంపు రెడ్డి, ఆ బాలుడే ముత్యంపు రెడ్డి, అరే ధీరుడే ముత్యంపు రెడ్డి, ఆ అంగలింగలు దాటుతాడు, ఆ కాలింగలే దాటుతాడు,
తందన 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 తందన
ఉర్లు మల్లు కొండాలు దాటనా, ఆ మక్క ఈదులే దాటినాడు, ఆ మన్నెపు తాళ్ళు దాటినాడు, ఆ లోతు వర్రెలే దాటినాడు,
తందన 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 తందన
అరే జంగలకెళ్ళి వస్తా ఉన్నాడు. జంగలకెళ్ళి వస్తా ఉంటే ఒక కాకి కర్రమనేది కారాడి అడవి, పిట్ట పిసుమనేది పెరిగి అడవిలోకెళ్ళి ముచ్చపురెడ్డి ఒక నాయన ఒక్కడే ఏకో నారాయణమూర్తి లోకాల శంకరుడు తలుచుకొని రాంగ ఒక అతని ఒక వర్ణము అవతారం చూసుకున్నాడు. అబ్బాయి ఇంత చక్కని రూపం చూస్తే మరి దొంగవునో దొరవునో మంచివాడో చెడ్డవాడో ఈ ఒక అవతారం కూడా మార్చాలంటే నేనేమి చేయాలని చెప్పి ఆలోచన చేసుకుంటే ఎనగా ఆ భగవంతుని ఒక దయ వల్ల అక్కడ రెండు లేడీలే మేసుతాయి అతందరారా,
లేడీలు మేసుతాయా తందానా
మృగాలే మేసుతాయి తందరారా.
తందానా మృగాలు మేసుతాయా తందానా
ఆ పిల్లడు ముచ్చంపురెడ్డి తందరారా,
తందానా పిల్లగాడు ముచ్చంపోరెడ్డి తందానా తానా
అరే బాలుడన్న ముచ్చంపురెడ్డి తందారా తారా.
తందానా ముచ్చంపురెడ్డి తందానా తానా.
బాలుడే
తరిగడ చెబుతరితో అప్పుడు ఒక ముచ్చంరెడ్డి చూశాడు. అబ్బా, ఈ వర్ణం ఒక మార్చాలంటే, ఈ ఒకటువంటి మృగముల్ని ఒక సవరించాలంటే అవిటి ఒక చర్మాలు తీసి నా మీద ఒక గుర్రం మీద కప్పుకున్నట్టుంటే ఏ దొంగన కానీ దొరనే కానీ మంచివాడు చెడ్డవాడైనా కానీ ఒక వాడు పారిపోతాడని చెప్పి ఆ ఒక్కరు చెప్పిన మాట ఒక మొక్కాడు.
అవును
బాబా ఫకీర్ సాబుకు ఒక సాయం ఇచ్చినటువంటి దుడ్లున్నాయి. ఎడమల సంకర ఎండి దుడ్డు, కుడి సంక బంగారు దుడ్డు. అరే ఊటో దుడ్లు అన్నాడమ్మా తందరారా.
అన్నాడవ్వా తందానా తానా
అరే లగావు దుడ్లు అన్నాడు అయ్యి తందరారా.
తందానా లగావు దుడ్లు అన్నాడు ఈ తందానా తానా.
పిల్లడే ముచ్చంపురెడ్డి ఆ తందరా తారా.
పిల్లగాడు ముచ్చంపురెడ్డి తందానా తానా.
ఆ బాలుడు ముచ్చంరెడ్డి లగావుర దుడ్డు అని చెప్పి ఒక ఎప్పుడు ఎగబెట్టిడో ఎండి దుడ్డు బంగారు దుడ్డు అరరరర ఒక బాలుని మాట మీదికెళ్ళి బాబా ఫకీర్ సాబు ఒక సాయంతోటి దేవకళతోటే సచ్చిన బొక్కల సాయంతోటి అవి రెండు ఒక లేడి మృగముల్ని మృగాల్ని సవరించుతాయి తన్నారా తన్నాను. ఆ మృగాల్ని సవరించుతాయి,
మృగాల్ని సవరించినాయి తందానా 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 తందానా
మృగాల్ని సవరించుతాయి. అరే ఎండి దుడ్డు బంగారి దుడ్డే ఆ దన్ను మాని పడగొట్టినాయి, అవిటి చర్మాలు తీసుకుతాయి.
తందానా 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 తందానా.
ఆ ఒక మృగముల్ని సవరించేసి రెండు చర్మాల్ని తీసి ఆ బాలుడు ముచ్చంపురెడ్డి వద్దకు వచ్చినాయి కదా బంగారు ఎండి దుడ్డు.
ఆ రెండు దుడ్లు
ఎప్పుడు వచ్చినాయి ఒక నాయన అక్కడ చూశాడు పిల్లడు. అబ్బాయి వర్ణము నాకు మంచిగా ఉంటుంది.
ఉంటాయి
రెండు చర్మాల్ని తీసుకొని ఆ దుడ్లకు దండం పెట్టి ఉటో దుడ్లంటే ఉరికినాయి, హావుర దుడ్లంటే ఒక సంఖ కచ్చినాయి.
వచ్చినాయి.
కుడి సంఖనేమో బంగారు దుడ్డు, ఎడమ సంఖన ఒక ఎండి దుడ్డు వచ్చి చేరాయి.
ఒక చర్మం తీసి గుర్రం మీద కప్పాడు, ఒక చర్మం తీసి అతడు కప్పుకున్నాడు.
అవును. ఆహా.
పచ్చి చర్మములు ఒక దిద్ది మొత్తము ఒక నాయన అవతారం పొడమార్చుకున్నాడు. పొడమార్చుకొని ఎల్లినాడు పిల్లగాడే రాము అతందారారు
తందానా రాజవందనా తందానా
బాలుడే ముచ్చమరెడ్డి దోరా పిల్లాడే ముచ్చమరెడ్డి దోరా తందారా
దోరా తందానా తందానా రాజవందనా తందానా
చల్ అడవి జంగలతో పట్టినాడు ఆ తందారా
తందానా అడవి జంగల్తో పట్టినాడా తందానా
ఏమి ఉరికిన ఉరుకుతున్నాడో ఈ ఆ తందారా
గుర్రమైతే గెలుముతున్నాడో తందానా
చల్ గుర్రం పోయే పోకడ చూడావో ఈ తందారా
తందానా రాజవందనా తందానా.
అరరరే గుర్రం ఎలగా మఖాలు పొట్లు పోసి ఒక మోసై గుద్దులు ఎప్పుడు గుద్దిండో ఆ గుర్రం ఎలగ ఒక రాజా పోకడా ఎలాంటిగా పోతుంది.
అవును. ఆహా.
ఉరుముల మిరముల సన్నామోయి తందానా ఆ తందానా
సందామోయి తందానా తందానా
ఉత్తరాన ఉరిమీన సన్నమే ఆ గుర్రము పోవాడా చూడు అది అంగనిగ్గరే దాటుకుంటా ఆ కరండి అడవిలాకెళ్ళి అది ఆకాశము పోయినట్టే చల్ రైలు గాడి పోయినట్టు ఆ మధ్యాదుల పోయినట్టు ఆ గుర్రము అక్కడ పోతాదు పోయి
తందానా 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 తందానా.
అతనికి ఒక ఆహారం లేక పళ్ళ పొలాల మీద ఒక ఎప్పుడు వెళ్ళిండో అరరరరర ఒక నాయన రైలు గాడి పోయినట్టు అబద్ధాలు పోయినట్టు ఉరుముల మెరుముల సన్నముతోటి ఒక నాయన గుర్రము ఆ కారండి అడవిలోకి వెళ్ళి పోతున్నది కదా ఆ గుర్రము.
అహం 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 రాఘవ రామ రామ.
ఇక్కడి కథ ఇట్లా ఉన్నది.
అహం
అక్కడెవరి పట్టామోయి తందనారా అక్కడెవరి పట్టామోయి
ఎవరి పట్నమోయి తందానా
ఉసిరిగరాజుల పట్టామన్నా ఆ రారాజు ఉసిరిగ రాజు తాను ఈ తందాన తానా.
తందానా తానా తందానా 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 తందానా.
ఆ రాజు ఒక ఉసిరిక మహారాజు, ఉసిరిక రాజుల పట్టముల రాజు ఉసిరిక మహారాజు.
అహం అహం
అతని భార్య ఒక ధనియా కన్యాదేవి.
అహం.
వాళ్లకు కొడుకుల సంతానముగానే ముగ్గురు బిడలు పుట్టినారు.
అవును.
ఆ తందనారా
ముగ్గురు ఆడ పిల్లలన్నా తందానా తానా
తాను ఈ తందాన తాను ముగ్గురు బిడలే పుట్టినారు.
తందానా తాను తినారు తందానా తానా.
అతనికి ఒక ముగ్గురు బిడలు పుట్టారు.
అహం
ముగ్గురు బిడలు పుడితే ఒక నాయన పెద్దది ప్రేమల సుశీలదేవి నడిపిది, చిన్నది ఒక దేవకన్య.
అహం అహం అహం
దగదగ మండుకుంట చరంగా ఉసిరిక మహారాజు గొప్ప కుమార్తెలైనారు.
అహం అవును.
నా కుమార్తెలకు ఒక పెళ్లి చేస్తానని చెప్పి సుశీల ప్రేమలకు ఒక నాయన ఇంట పళ్ళులను తెచ్చుకున్నాడు.
అహం. ఆహా.
వాళ్ళ పేరు సినగంగయ్య, పెదగంగయ్య, హగ్గి పుట్టలు వాళ్ళు.
అవును
సినగంగయ్య పెదగంగయ్య ఒక నాయన గృహంలో ఉన్నారు.
అవును.
వీళ్ళ కథ ఇట్లుండగా చిన్నది దేవకన్యదేవి యవనస్తురాలై ఇంటి మీద చేరింది.
ఆహా. చేరింది.
చేరే వరకు ఒక నాయన చూశాడు, నా ఇద్దరు బిడ్డలకు పెళ్ళయింది, మరి చిన్న బిడ్డకు పెళ్లి చేయకపోతే ఎట్లుంటుందని చెప్పి ఆలోచన చేసుకున్నది.
ఆహా. అవు.
ఎరంగా వాళ్ళకు ఒక నాయన మేనల్లుడు కాళికరాజుల పట్టంలో చిన్నోడు ఒక నాయన అక్కడ ఒక కాళిక మహారాజు.
ఆహా. ఆహా. ఆహా.
ఆ కాళికరాజు చూసుడు, నా మేనమామ ఉసిరీకరాజు అతని వద్దకే ఓ తానమ్మా మేనమామ ఉసిరికరాజు
మేనమామ శ్రీకరాజు ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ
అతని దగ్గరికి పోతానే రామ మేనమామ ఉసిరిగా రాజు
రాజా ఓ రాజు గారు నా మేనమామ వద్దకే ఓతా రామ రామ రామ.
రామ ఓ రామ రామ ఓ దైవానందాన రామ రామ ఓ రామ రామ.
మేనమామ ఉసిరిక మహారాజు ఉన్నాడు, నా మేనమామ వద్దకు పోయి నేను ఒక నాయన మేనమర్దలు ఒక దేవగాన్ని ఉన్నది, ఆ దేవగాన్ని ఒక నేను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు కదా కాళికరాజు.
ఆహా. ఆహా. కాళీకరాజు రామ.
కాళికరాజు ఒక కిలకిల నవ్వి అన్నదమ్ములు తోలుకొని మేనమామ పట్టా వచ్చినాడు ఆ తందారారు
ఆహా.
మేనమా పట్నం వచ్చినారే తందాన
తందాన రాజవందనాను తందానా
ఆరగురు కాళికరాజు రోయి ఆ తందారారు.
తందానా
రగురు కాలికరాజు
అలికరాజు రోయి తందానా.
ఆరుగురు కాళికరాజులు మేనమామ పట్టవచ్చి మేనమామకు ఎనగా అంగిసులోటు కొట్టినారు.
ఆహా.
తందనా తందనా అంగిసులోటు కొట్టినారు.
తందానా తందాను
అదాము సర్కార్ అన్నారు అయ్యి
తందానా తందానా.
అదహాము సర్కార్ అని అంగిసులోటు కొట్టినప్పుడు ఆ మేన అల్లుళ్ళని చూసిండు మేనమామ.
అప్పుడు ఆహా.
అయ్యా మేనమామ ఉసిరిక మహారాజా, నీకు లేక లేక ముగ్గురు ఒక బిడ్డలు, ఇద్దరు బిడ్డల పెళ్లి చేసుకున్నావు.
మామ ఓయ్. ఆహా. అవును.
పెళ్ళి ఒక అయిపోయింది. శిరగంగయ్య పెదగంగయ్య అల్లుళ్ళు వచ్చారు.
అవావ్.
నేను చిన్న అల్లుని ఒక నేను, నా పేరు కాళికరాజుని, నీ చిన్న బిడ్డ దేవగానే నాకు పెళ్లికి ఇయ్యవే మామా.
అవును.
ఉశ్రీక రాజా మామ. సరే ఇస్తాను, నేను ఒప్పుకుంటాను, నువ్వు నా మేనాలు నువ్వే కరెక్ట్. కానీ ఇవాళ రోజు నాడు నా బిడ్డను అడిగి చూస్తా, నా బిడ్డకు నువ్వు ఇష్టమైనావు అనుకో కరెక్ట్ నీకు పెళ్లి చేస్తా, లేకపోతే పెళ్లి చేయను.
అవును అవును.
నేను కన్నా బిడ్డ వద్దా కన్నా చిన్న మెల్లగా వచ్చుతాడు.
ఆ కన్న బిడ్డ వద్దకైనా చిన్న మెల్లగా వస్తాడేను.
ఆ కన్నా బిడ్డ వద్దకైనా చిన్న మెల్లగా వచ్చుతాడమ్మా.
ఆహా రావు బిడ్డ దేవకన్య నీకు పెళ్లి చేసేదాను.
ఆ రావు బిడ్డ దేవగన్య
అయ్ రావు బిడ్డ దేవకన్య నీకు పెళ్లి చేసేదానమ్మా.
అత్తగారి వాడలకు పోవాలా కన్న బిడ్డ,
అత్తగారి వాడలకు పోయేదావా కన్న బిడ్డ.
మేన బావాలడుగా వచ్చినారు ఆడి బిడ్డ వంబడి గుండావమ్మ.
మేన బావాలడగా వచ్చినారు ఆడబిడ్డ వంబడి గుండావమ్మా.
ఓ బిడ్డ దేవగన్యదేవి, ఆడి బిడ్డ అంబాడికుండా ఒకరింటి దీపం అమ్మ. అగో మేనబావలు నిన్ను కాలిగా రాజు చిన్నవానికి అడుగుతందుకు వచ్చిండ్లు.
అవునవును.
అగో నీకు పెళ్లి లగ్గం చేస్తా, పెళ్లికి తయారు కావమ్మా కూతురు.
ఆహా ఓ బిడ్డ దేవగన్యా,
రామా.
ఆ దేవగన్య ఏమన్నది, కన్న తండ్రి నాకు పెళ్లి లగ్నము కళ్యాణం చేస్తా అంటున్నావు,
నానా ఆహా
అవు.
అవును
కానీ ఒక ఇష్టం కాని భర్త నాకెందుకు?
ఆహా
అవును
నాకు ఒక మేనబావ కాళికరాజుని పెళ్లి చేసినట్టుంటే నేను సస్తాను.
అవును.
నాకు మేనబావని పెళ్లి ఆడా తందరా మేనబావని
మేనబావని పెళ్లి ఆడా తందాన తాను
ఇంతమయ్యవో కన్నా తండ్రి,
తందాన తాను
తందానా తానా
నేను సచ్చిన గాని పెళ్లి ఆడా,
తందాన తాను
తందానా తానా
ఎన్ని విధములు చేసిన గాని
తందానా తందాను
తందాన తాను
నన్ను ఎంత బోధించిన గాని
తందాన తాను.
తందానా తందానా.
కన్న తల్లి ఎంత బోధించి ఒక ఎన్ని విధములు చేసినా కానీ నేను సచ్చిన గాని ఒక మేనబావని పెళ్లి చేసుకొని కన్న తండ్రి.
నువ్వు మేనబావని పెళ్లి చేసుకోమంటే చేసుకోనని పలుకుతున్నావు బిడ్డ.
అవును.
కానీ వాళ్ళు ఏమంటుండ్రు, మేనోరు సత మెప్పెన సత మాకియపోతే వేరేళ్ళకి ఇచ్చినట్టుంటే చేసుకున్నాను పానందిస్తాం, నీ పానందిస్తాం, మా సత ఉన్నది మతం ఉన్నది మామని పలుకుతాండు.
అవు. అవును.
పలికి మాట్లాడుతుండు బిడ్డ, నా మాట అయినావమ్మ రావు బిడ్డో కన్నకో మార్తా.
నా మాట అయినవమ్మ నాయి బిడ్డే కన్నా బిడ్డే.
నా మాట వినవమ్మ రావు బిడ్డ దేవగన్య,
మేనబావాని పెళ్లివాడు ఆడరాదా నా బిడ్డ.
ఆ రామో దేవరామ దేవరామ దైవరామ.
మేనబావనే పెళ్లి ఆడు ఆడు బిడ్డ దేవగన్య.
మేనబావని పెళ్లి చేసుకుంటే నీ సుఖం ఉంటుంది బిడ్డ.
అవును.
అమ్మా మేనబావని పెళ్లి చేసుకో అని పలుకుచుంటివి.
అవును
సరే నేను మేనబావని పెళ్లి చేసుకోలే అని అనంగా నాకు అట్టుగా నన్ను ఒక పెళ్లి చేసుకోని చెప్పి బాధింపులు పెట్టినట్టుంటే నేను ఒక ఎన్నన్న పడి చనిపోతాను, సచ్చిన పెళ్లి చేసుకోనని చెప్పి ఒక దేవగని ఈ మాట ఒక కన్న తల్లితోటి వలకంగా
ఆహా అవును ఆహా.
ఆహా.
పలకంగా ఏడగురు అన్నదమ్ములు చూసిండ్లు మామ మేనమామ ఇవాళ రోజు నాడు నీ కూతురు చేసుకొని అంటుంది.
అవు.
అయితే మాకు తప్ప వేరేళ్ళకి ఇచ్చేది లేదు, మా తమ్ముడు అట్లనే ఉంటాడు, నీ బిడ్డ అట్లనే ఉండాలి.
అవు.
నీ బిడ్డకు వేరేనికి ఇచ్చి పెళ్లి చేసినట్టుంటే నీ బిడ్డ పానందిస్తాం, చేసుకున్నాను పానందిస్తామని ఆ యొక్క రాసి ఏడగురు అన్నదమ్ములు కాలిక రాజులు ఎప్పుడు వెళ్ళిపోయిన్లు.
అవును.
ఏడేడు మేడల్ల దేవగన్య దాసివాన్లతోటి ఆటలు ఆడుతున్నాదా, పాటాలే వాడుతున్నాదా, పాటాలే ఆడుతున్నాదా.
ఏడగు అది శబాష్ ఆటలు ఆడుతున్నాదా, ఆటలు ఆడుతున్నాదా, ఆటలు ఆడుతున్నాదా.
ఆడుతున్నదే పాటలు ఆడుతున్నదే ఆటలు ఆడుతున్నదే.
ఇంటారమ్మా రండమ్మ ఓ దాసిలారాం ఇండ్రన్న ఓ దాసిలారా.
ఇంటరమ్మ వెలదాసిలారా రండమ్మ వరదాశీలారా వినమ్మ వెలదాశీలారా.
ఇంటవమ్మ ఓ దాసిలారా రామమ్మ ఓ దాసిలారా.
కాసుబావ తోట లోపట ఏడంతరాల మేడ లోపట ఏడగురు దాసి వాళ్ళు 1 గంట టైం అయిపోయింది.
ఆ
అన్నం తింటందుకు వేయిళ్ళు.
ఆ
నేను సుద్ధ తలారా తానం చేసి నేను సుద్ధ అన్న పోయినము తింటానని అన్న మేడల్లా తిరిగిపోతున్నది.
ఆ
ఓ వారేవా దేవాగన్యా మేడల్లా తిరుగుతున్నదా.
ఆ మేడల్లా తిరుగుతున్నది వారే దేవాగన్యా మేడల్లా తిరుగుతున్నది.
ఆయమ్మ ఓ దేవగన్నే ఆ రామ నే రామ రామ.
అగో ఏడేడు మేడల్లో తిరుగుతున్నదే దేవగన్యా.
ఆహా దేవగన్యా.
రామ.
నాయక కాళిక రాజులు ఎప్పుడు వెళ్ళిపోయిందో
ఆహా ఆహా
అవును
ఇక్కడి కథ ఇట్లుండగా పిల్లలు ఒక ముచ్చమరెడ్డి అక్కడ ఒక నాయన తోల వేషము కట్టుకున్నాడు.
ఆహా
అవును.
చర్మాలు కప్పుకొని గదే కాసుబాబు తోట కన్నా తన్నారా
రావంగా కాసుబావా తోట కమ్మా తందానా
కాసుబాబు తోట కన్నా తందాన
లేత మామిడి కాడికమ్మ సుమనాల బావి కాడికమ్మ బాలుడే ముచ్చంపూరెడ్డి తందానా.
బలబలి ఆ బాలుడన్న ముచ్చంపోరెడ్డి
బాలుడన్న
అరే ఆటపాటలు ఆడుకుంటా తందానా.
తందానా. ఆ చిన్న మెల్లగా వస్తాడన్నా తందానా.
ఆటపాటలు ఆడుకుంటా తందానం.
ఆ బాలుడు ముచ్చంపురెడ్డి ఆటపాటలు ఆడుకుంటా ఒక నాయన ఆకలి తీరిపోయింది.
ఆహా ఆహా ఆ
అవును.
లేత మామిడి సోలాల బావి, కాసుబావు ఒక రుద్రవనము, చల్లని ఒక నీడలతోటి చక్కగా వచ్చి ఒక గుర్రముని ఒక దింపాడు.
ఆ ఆ ఆ ఆహా
గుర్రము లేకబట్టి ఒక గుర్రం దిగి
అవును
ఆహా
నా గుర్రానికి ఒక ఎంత దూపలైనాయో
ఆహా
అవును.
నేను సుగా కొన్ని నీళ్లు తాగుతానని గుర్రంకు కడుపు నిండా నీళ్లు దాపి
ఆహా.
ఆ
దాని మీద చర్మం తీసి అక్కడ పక్కకేసి పచ్చని గడ్డి తీసి ఆ గుర్రానికి వేసి ఒక మేత మేపుతున్నాడయ్యా ముచ్చంరెడ్డి.
ఆహా
ఆ ముచ్చంరెడ్డి చూసిండు, అబ్బబ్బబ్బా ఎంత చక్కటి ఒక సుమనాల బావి, ఈ రుద్రవనము, ఈ ఒక్క నాయనక్కడ లేత మామిడి చల్లని నీడలు, చక్కని ఒక పూలవనం ఉన్నది.
ఆ ఆహా అవును
అవును.
ఈ బావిలో నీళ్లు చక్కగా ఒక నీళ్ళు అగపడుచున్నాయి.
అవు
నేను సరమే చేసి పోతానమ్మా తన్నారా
తందానా రాజవందనా తందానా
స్నానమే చేసి పోతానమ్మా తందానా.
సరమైతే వాడిపోతాను తందారా
స్నానమైతే చేసి పోతాను ఈ తందానా.
ఆడిపోయేదాను ఆ తందానా
అన్నాడే ముచ్చమరెడ్డి దోరా తందారా.
తందానా అంటాడే ముచ్చపురెడ్డి పిల్లడు తందానా.
అన్నాడే ముత్యపు రెడ్డి దోరా తందానా.
నేను ఒక స్థానం చేసి చక్కగా ఒక స్థానం వాడి
ఆహా
ఆహా.
నేను ఒక వెళ్ళిపోతానని చెప్పి విశ్రాంతిగా
ఆహా
అవును.
లేత మామిడి సుమనాల బావి కాడ ఆ చర్మం తీసి ఒక అక్కడ పక్కకు పెట్టేసి ఎగిరెగిరి దుముకుతాడు తందరా, ఎగిరెగిరి దునుకుతాడు.
ఆహా ఎగిరెగిరి దునుకుతాడు తందానా తానా
దునుకుతాడే తందాన
ఏయ్ చల్లటి నీళ్ళు వస్తారా బొమ్మ, చల్ ఉడుకు నీళ్ళ ఉతకావేమో, ఆ పెయి నిండా స్నానాలు చేసి, ఆ చక్కగా స్నానాలు చేసి,
తందానా తానా తందానా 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 తందానా.
అరే ఒక ఉరుముకుంటా చక్కని ఒక ధూముకుంటా ఈతలు కొట్టుకుంటా ఒక చక్కని సుమనాల బావి కాడ ఎప్పుడు స్నానం చేసుకుంటా చేరిండో.
ఆహా బావి లోపట ఎగిరి ఎగిరి తానం చేసుకుంటా పిల్లగాడు ఎప్పుడు కనిపించిండో ఏడంత్రాల మేడ మీదకి వెళ్ళి చల్లగా రవగాలికి తిరిగేటి దేవగన్నే చూసింది. అటు ఇటు చూసి మా కాసుబావ తోట కాడ మరి ఏమున్నదని ఎక్కడ నదురు పెట్టే వరకు పిల్లగాడు స్నానం చేస్తున్నాడు. స్నానమాడే పిల్లగాన్ని దేవగన్నే చూసినాదా మా కిలకిల నవ్వుతున్నాదా దేవగన్యనే చూసినాదా.
దేవగన్య మరి చూసినాది కిలకిల నవ్వుతున్నాదా దేవగన్యనే చూసినాది.
కిలకిల మరి నవ్వుతాదే దేవగన్ననే మరి చూసినాదే.
ఈ రాజుల పిల్లడు ఎంత అందమున్నాడే యవ్వా, ఏమి సక్కని రాజే తల్లి, ఎంతో అందమున్నాడే యవ్వా.
శబాష్, ఎంత అందమున్నాడే, ఎంత చక్కని పిల్లవాడు, ఎంత అందమున్నాడే తల్లి,
ఏ వేషమున్నాదే వాడిది, ఎంత చక్కనందమే రాము.
దగదగ మండుతున్నాడు బాలుడు పిల్లడే రామా, దగదగ మండుతున్నాడు.
దగదగ మండుతున్నాడు బాలుడే ముచ్చంపురెడ్డి, దగదగ మండుతున్నాడా.
నాడే రాజుల పిల్లాడే రామా, దగదగా మండుతున్నాడే.
రాజుల పిల్లడు రాసబాలుడు, దొరల పిల్లడు దొర కొడుకు. పొద్దుపోయే టైము లోపట ఇదే ఊరికి వస్తాడు. ఈ ఊరికి వచ్చినట్టు ఉంటే నా తండ్రితోటి చెప్పి ఆ పిల్లగాడిని పెళ్లి చేసుకుంటానని పలుకుతున్నదే దేవగన్యా.
ఏ దేవగన్యా రామ.
దేవగన్య దేవగన్య ఒక ఆయన మనసులో పెట్టుకొని ఎప్పుడు ఉన్నదో పిల్లగాడు కనుక చక్కగా స్నానాలు చేసి గుర్రముకు ఒక అదే చర్మం కప్పి పిల్లగాడు చర్మము కప్పుకొని నాకు ఆకలికి అన్నం లేదు, దూపకు ఉతకాలు దొరికినాయి, ఇక ఈ ఊరు ఒక పల్లె కొత్తగా ఉన్నది నాకు, ఈ ఊరు పల్లె కొత్తగా ఉన్నది, బొడ్డు నా చావిడికి వచ్చారు గ్రామ పంచాయతీ కాడకు పోయి తెల్లదాకా వండుకొని పొద్దుగల్లా ఎక్కడైనా వెళ్ళిపోతా అంటున్నాడు కదా ముత్యపు రెడ్డి.
అవు ఆహా అవు ఆహా ముత్యంపురెడ్డి బాలుడు
ముత్యపు రెడ్డి ఒక రాజా అక్కడికి ఒక చేరుకున్నాడయ్యా పట్టణముకు, ఉసిరిక రాజు పట్టణము చేరుకున్నాడు. ఈ ఒక కథ చెప్పేవారు ఊట్నూరు మంత్రి గంగారాం, టేకుల సుదర్శన్, ఇర్నాల సురేషు, టేకుల శ్రీనివాసు.
అవును అవు.
మంగాళమాని పాడారమ్మ అంగారులంతా మంగళ అరాతులివ్వారమ్మ.
మంగాళులంతా మంగళారాతులు వారమ్మ.
చకుచక్రధర విష్ణ సుమిత్ర
శకుంచక్రధార విష్ట సౌమిత్ర
పంకజలోక్షర పరహారిదిగో మంగాళమాని పాడరమ్మ.
మంగాళులంతా మంగళారాతులు వారమ్మ.
మంగళమనరు మారుతి కేగము.
మంగళమనలు మారుతి కేయము.
పొంగు సుతాలము రుంగాది వాస మంగళమాని పాడరమ్మ.
మంగాలులంతా మంగళరాతులు వారమ్మ.
జయ జయవాస జయలక్ష్మీస.
జయ జయ వాస జయలక్ష్మీ సా.
జయ జయ నారాయణ జయ నివాస మంగళమాని పాడరమ్మ.
మంగాలులంతా మంగళరాతులు వారమ్మ.
ఆ పుట్ట వీధి కొమ్మ పూతలేసిన కొమ్మ.
పుట్ట మీది కొమ్మ పూతలేసిన కొమ్మ.
నరికి వేసిన కొమ్మ వానంది కొమ్మ మంగళమాని పాడారమ్మ.
మంగాలులంతా మంగళరాతులు వారమ్మ.
అంగారులంతా మంగళ అరాతులి వారమ్మ.
మంగాలులంతా మంగళరాతులు వారమ్మ.
మంగళ మంగళం శ్రీరాముల మంగళం. గోపాలకృష్ణ మహారాజుకి జై.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.